క్యాన్సర్ రహిత కొవ్వురైన లక్ష్యమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు ప్రాథమిక దశలో గుర్తిస్తే క్యాన్సర్ నయమవుతుందన్నారు ఇందుకూరుపేటలో మొదలైన పింక్ బస్ సేవలు పింక్ బస్ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలను సద్వినియోగం చేసుకోండి క్యాన్సర్ ప్రాణాంతకం కాదు ప్రతిరోజు వంద మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ కొవ్వూరు నియోజకవర్గంలో నలభై ఐదు రోజుల పాటు పింక్ బస్ సేవలు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ స్వీమ్స్ వైస్ చైర్మన్ ఆర్వి కుమార్ నాయకులు ప్రజలు పాల్గొన్నారు అమ్మగారికి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా మంచి ఆలోచన ఎందుకంటే నేను ఒక రేడియాలజిస్ట్ని ఒక డాక్టర్ని నేను రేడియాలజీ చదివేటప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్కి మ్యామోగ్రఫీ అనే ఒక ఎక్స్రే ఉంటుంది అది వెస్ట్రన్ వరల్డ్లో యుఎస్లో డెవలప్ కంట్రీస్లో అది కంపల్సరీ చేశారు నలభై ఏళ్ళు పైన ప్రతి మహిళ సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేశారు వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ వరల్డ్లో దానివల్ల ఎంతో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వెస్టర్న్ వరల్డ్లో చాలా తగ్గించారు సో అలాగే నేను చదువుకునేటప్పుడు మన ఇండియాలో కూడా మన ఇండియాలో కానీ రేడియాలజీ సెంటర్స్లో కానీ ఈ మ్యామోగ్రఫీ అనేది ఎందుకు ఇంకా అందరికీ అందుబాటులో లేదు ఎందుకు అందకు చేసుకోవట్లేదు అనేది ఒక ఆలోచన ఉంది ఈరోజు మన అదృష్టం కొద్దీ కొవ్వూరులో అమ్మగారుకి వచ్చిన మంచి ఆలోచన వల్ల అది మనం ప్రజలందరికీ తీసుకోబోతున్నాం సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన ఆర్వి కుమార్ గారికి చాలా మనం ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే స్విమ్స్ ఇచ్చే సపోర్ట్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ మనం చేయలేము సో డెఫినెట్గా వాళ్ళ రోల్ కూడా చాలా ఉంటుంది మూడోది వచ్చి మనము ఇప్పుడు ఈ క్యాన్సర్ బస్లో అందరు చెప్పారు ఇప్పుడు థర్డ్ స్టేజ్లో కానీ ఫోర్త్ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేస్తే మనము ట్రీట్మెంట్ చేసిన పెద్ద ఉపయోగం ఉండదు ఎందుకంటే కొన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మనం పుష్ చేయగలుగుతాం కానీ అర్లీ స్టేజ్లో క్యాన్సర్ డిటెక్షన్ కానీ చేయగలిగితే లైఫ్ లాంగ్ క్యూర్ తీసుకురాగలుగుతాం అది సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు ఇప్పుడు ఈ బస్లో మనకి మెయిన్గా మూడు క్యాన్సర్లు మనము మెయిన్గా డిటెక్ట్ చేయగలుగుతామండి ఫస్ట్ వచ్చి మ్యామోగ్రఫీ ఉంది అంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఈరోజు ఉమెన్లో హైయెస్ట్ క్యాన్సర్ అంటే హైయెస్ట్ నంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉండేది బ్రెస్ట్లో సో ఫస్ట్ ఆ ఫెసిలిటీ ఉంది నెక్స్ట్ వచ్చి మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఉంటుంది అంటే గర్భ సంచిలో వచ్చే ఒక క్యాన్సర్ దాంట్లో ఒక చిన్న ప్యాప్స్ మీరని ఒక టెస్ట్ చాలా సింపుల్ టెస్ట్ అది ఐదు నిమిషాలు కూడా కాదు అది కానీ చేయగలిగితే మీరు ఆ క్యాన్సర్ని అర్లీ స్టేజ్లోనే ఆపేయగలుగుతాం సర్వైకల్ క్యాన్సర్ అనేది మళ్ళీ ఇండియాలో సెకండ్ హయ్యెస్ట్ కాస్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ఉమెన్ సో ఆ సింపుల్ టెస్ట్ వల్ల ఈరోజు వెస్ట్రన్ వరల్డ్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎంత రేర్ అయిపోయిందంటే వాళ్ళకి అంత రేర్ అయింది అంటే అసలు ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ ఈ ప్యాప్స్యర్ అనే ఒక టెస్ట్ వల్ల అది ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వరకు మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటారు ముప్పై నుంచి అరవై ఐదు ఏళ్ళ వరకు ఐదు మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆ చిన్న టెస్ట్ చేయించుకున్న దానివల్ల ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది వెస్టర్న్ వాళ్ళు ఆపగలి ఆపగలిగారు మనం కూడా ఈరోజు మనకి అవేర్నెస్ క్రియేట్ చేసి మన మహిళలకి ఈ నాలెడ్జ్ అందించడం కానీ ఇలాంటి ఫెసిలిటీస్ అందించడం దానివల్ల ఆ క్యాన్సర్ని మనం ఆపగలుగుతాం మూడోది మళ్ళీ ఇండియాలో థర్డ్ హైయెస్ట్ లీడ్ ఆఫ్ కాస్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ఉమెన్ ఓరల్ క్యాన్సర్ అండి అంటే ఈ పాన్ గుట్కా తినే వల్ల క్యాన్సర్లు వస్తాయి సో ఆ ఫెసిలిటీ కూడా మనకి ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఈ బస్సులో ఉంది సో మనం ఒకసారి ఆలోచిస్తే త్రీ త్రీ హైయెస్ట్ కాస్ ఆఫ్ క్యాన్సర్స్ ఇండియాలో ఈ బస్సులో మనం స్క్రీన్ చేయగలుగుతున్నాం అలాగే మనం ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం సో మన అందరు బాధ్యత కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి బాధ్యత ప్రజలకి ఈ నాలెడ్జ్ అనేది మనం అందజేయాలి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చి స్క్రీనింగ్ చేసిన దానివల్ల మనం ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతాం సో డెఫినెట్గా అందరూ సపోర్ట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలండి థ్యాంక్ యూ అదే విధంగా మనకి అర్జున్ రెడ్డి ఎలక్షన్ లో ఎమ్మెల్యే గారి కొడుకు తెలుసు ఈ రోజు మీకు ఆయన డాక్టర్ అర్జున్ రెడ్డి వీరేంద్ర నాయుడు గారిని వేదిక రావచ్చు అదేవిధంగా ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఆచల్గా ఇది ఒక రెండు నెలల నుంచి మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజుకి అది చేయగలిగాం పోస్ట్పోన్ చేస్తూ రాగలిగాము దానికి మొట్టమొదట కోవూరిని క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయడానికి ప్రయత్నించే ఆలోచనలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను పిలవగానే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారు అలాగే స్విమ్స్ డైరెక్టర్ గారు వేదిక మీదున్న తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు అదేవిధంగా ఈ కార్యక్రమానికి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించగలిగిన మీడియా మిత్రులు దీన్ని ఊరూరా తిరిగి ప్రతి ఇంటికి ప్రతి గడపకి తిరిగి అవగాహన కల్పించగలిగే ఆశా వర్కర్లు ఏఎన్ఎంలు అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ గారికి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను నేను కోవూరు నియోజకవర్గ శాసన సభ్యురాలిగా ఎలక్షన్లలో మీ ముందుకి వచ్చినప్పుడు ఎంతోమంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన ఏడు కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ కాన్స్టెన్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజలు రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము ప్రస్తుతానికి ఈ క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది లాస్ట్ వీకు మేము ఆరోగ్య కార్యకర్తలతో ఆశా వర్కర్లతో ఏఎన్ఎమ్స్తో డిఎంహెచ్ఓలతో అందరితో మీట్ అవ్వడం జరిగింది వాళ్ళందరికీ దీని గురించి వివరించడం జరిగింది ఎలాగా మనము విలేజెస్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించి ఇంట్లో క్యాన్సర్ టెస్ట్ చేయించుకున్న దానివల్ల మీకేమి భయం ఉండదు అని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఈ బస్ దాకా తీసుకొచ్చి వాళ్ళతో టెస్టులు చేయించండి అని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరడం జరిగిందమ్మా సో మీరందరూ తప్పకుండా దాన్ని నెరవేరుస్తారని కూడా నేను అనుకుంటున్నాను ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అలాగే మెన్ పురుషులకి అందరికీ కూడా చెప్తున్నాను సోదర సోదరి మనులకి మీరందరూ ఎవ్వరు భయపడకుండా మనకొచ్చిన ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇందుకూరుపేట మండలంలో ఈ క్యాన్సర్ బస్సు ఒక కనీసం ఒక వన్ వీక్ ఉంటుంది ఇదే మాదిర ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ప్రతి మండలం ఐదు మండలాల్లో ఒక్కొక్క వారం ఉండడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము ఎందుకంటే సార్ వాళ్ళు నేను ఇక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మాకు వన్ మంత్ ఇచ్చారు మాకు ఇంకొంచెం ఎందుకంటే రూరల్ ఏరియాస్ మాకు ఎక్కువ కాబట్టి కొంచెం ప్రతి ఏరియాలో ఇది జరగాలి కాబట్టి ఇంకొంచెం టైం నేను ఎక్స్టెన్షన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను అదేవిధంగా అంత దూరం నుంచి స్విమ్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఎందుకంటే వాళ్ళతో నాకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నాకు నేను స్విమ్స్లో ఒక డైరెక్టర్గా కూడా ఉన్నానప్పుడు ఫస్ట్ టైం నేను బోర్డు మెంబర్ అయినప్పుడు సో వాళ్ళందరూ చాలా బాగా వర్క్ చేస్తారు కాబట్టి మనము మన కాన్స్టెన్సీకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మన లోకల్ డిఎంఓహెచ్ఓ గారు అలాగే ఆశా వర్కర్లు ఏఎన్ఎంలు వాళ్ళు కూడా ప్రతి మండలంలో దీన్ని పంచుకోవాలని అందరి అంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పెట్టి అక్కడి నుంచి మనము వాళ్ళని పేషెన్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి తీసుకొని వచ్చి మీరు చేయించగలగాలి అండ్ వాళ్ళకి ధైర్యం చెప్పాలి ఫస్ట్ ఏ సిమ్టమ్స్ ఉంటే వచ్చి టెస్ట్ చేయించుకోబడలేదమ్మా మామూలుగా ఉన్నవాళ్ళు వచ్చి చేయించుకోండి ఎందుకంటే మామూలుగా ఉన్నవాళ్ళు చేయించుకుంటే అది మీకేమన్నా అలాంటిది ఉంటే అర్లీగా కానీ కనుక్కుంటే మనం ఉచితంగా మనం దానికి వైద్యం చేయించవచ్చు అండ్ తొందరగా అది మనకి ఎక్కడా పాకకుండా తగ్గిపోతుంది లేనోళ్ళు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు మనకేం లేదు మనం హెల్దీగా ఉన్నాము అని చెప్పి దీనివల్ల ఎవరికి కూడా నష్టం లేదు కాబట్టి మీరందరినీ నేను కోరుకునేది ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్గా అందరూ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను ఇదే మాదిరిగా ఇక్కడ ఉన్న డాక్టర్స్ని కూడా మరీ మరీ కోరుకుంటున్నాను వాళ్ళకి ఇది కొత్త కాబట్టి వాళ్ళకి కొంచెం చిన్నగా అర్థం కాని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అవగాహన కల్పించి చెప్పి వాళ్ళని చేయాలని చెప్పి కూడా చెప్తున్నాను ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు